ఒక్క చుక్క కూడా కింద పడకుండా ఒక బాటిల్లోంచి ఇంకో బాటిల్లోకి నీళ్లు మారుస్తున్నప్పుడు జాగ్రత్తగా దృష్టి పెట్టి మీరు ఈ బ్యాలెన్స్ని మెయింటైన్ చేయండి, ఫోకస్ని మెయింటైన్ చేయగలరు. మళ్ళీ ఈ బాటిల్ ఇలా తీసుకోండి. రెండోసారి ఈ నీళ్లను ఈ బాటిల్లో నింపే ప్రయత్నం చేయండి. కానీ మీ దృష్టి అంతా ఒక్క చుక్క కూడా కింద పడకుండా చూడండి. మళ్ళీ ప్రయత్నించండి. సన్న మూతి ఉన్న రెండు బాటిల్స్ తీసుకొని తొమ్మిది సార్లు ఒక బాటిల్ నుంచి ఈ బాటిల్కి, ఈ బాటిల్ నుంచి మరో తొమ్మిది సార్లు ఈ బాటిల్కి ఎంత జాగ్రత్తగా ఒక్క చుక్క నీళ్లు కూడా కింద పడకుండా మీరు పోయగలిగితే మీకు అంత అద్భుతమైన ఫోకస్ ఉన్నట్టు లెక్క. అయితే మీరు ఆ ప్రయత్నంలో భాగంగా కింద పడినా పర్వాలేదు, ఈ తొమ్మిది సార్లలో తొమ్మిదోసారి పోసినప్పుడు మాత్రం ఒక్క చుక్క కూడా పడకపోతే మీరు అద్భుతంగా ప్రాక్టీస్ చేసినట్టు లెక్క. ఇది చేసి చూడండి, మీ అనుభవానికి మీరే ఆశ్చర్యపోతారు. నేను చెప్పినట్టుగా ఫోకస్ చేసి తొమ్మిది సార్లు అంటే తొమ్మిది ప్లస్ తొమ్మిది పద్దెనిమిది సార్లు ఈ ప్రయత్నం చేయండి. మీ అనుభవం ఏంటో కామెంట్ బాక్స్లో చెప్పండి.